Hello friends, రీసెంట్గా హైదరాబాద్లో hcu ఇష్యూ గురించి మనం విన్నాం, చూసాం. నాలుగు వందల ఎకరాల ఫారెస్ట్ ల్యాండ్ కోసం ఈ ఫైట్. కానీ ఈరోజు మనం చూడబోయే స్టోరీ ఇంకా పెద్దది, ముప్పై రెండు వేల ఎకరాల ఫారెస్ట్ ల్యాండ్ గురించి. అదే Great Nicobar project. Nature versus development అనే ఈ కాన్ఫ్లిక్ట్లో ఈ ఐలాండ్ స్టోరీ ఏంటో let us dig into deep. మన అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ ఉన్నాయి కదా, ఆ గ్రూప్లోనే ఉంటుంది గ్రేట్ నికోబార్ ఐలాండ్. ఇది మలక్కా స్ట్రైట్కి బాగా దగ్గర. మలక్కా స్ట్రైట్ అంటే ఏంటంటే ఇండియాకి ఇదొక స్ట్రాటజిక్ గోల్డ్ మైన్. ఎలాగంటే వరల్డ్లో సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఫ్యూయల్ ఈ రూట్లోనే ట్రావెల్ అవుతుంది. దీన్ని హోల్డ్ చేస్తే చైనా పీక మీద కత్తి పెట్టినట్టే. ఇక స్టోరీలోకి వెళ్తే ఇండియన్ గవర్నమెంట్ నీతి ఆయోగ్తో ప్లాన్ వేసి చెప్పింది ఏంటంటే మన ఐలాండ్ని వరల్డ్ క్లాస్ ట్రేడ్ హబ్గా, టూరిజం స్పాట్గా, మిలిటరీ బేస్గా మార్చేద్దామని. International container terminal, airport, township అన్నీ ప్లాన్ చేశారు. డెబ్బై రెండు వేల కోట్ల బడ్జెట్తో థర్టీ ఇయర్స్లో కంప్లీట్ చేయాలని ఫిక్స్ అయ్యారు. Port twenty twenty seven twenty ఎయిట్లో స్టార్ట్ అవుతుంది. ఫుల్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేసరికి ట్వంటీ ఫార్టీ సెవెన్ అవుతుంది. ఐడియా చూడడానికి మైండ్ బ్లోయింగ్ కదా. One lakh direct jobs, one point five lakh indirect jobs వస్తాయి. మ్యారిటైమ్ ట్రేడ్లో ఇండియా టాప్ ప్లేయర్ అవుతుంది. చైనా నావీ మూవ్స్ని కౌంటర్ చేయడానికి మన నావీకి ఇదొక పెద్ద బూస్ట్. ఇందాక చెప్పుకున్నాం కదా చైనాకు చెక్ పెట్టొచ్చని. క్రూయిజ్ టెర్మినల్స్తో లగ్జరీ టూరిజం కూడా ర్యాంపప్ అవుతుంది. ఈ స్టోరీలో గవర్నమెంట్కి, బిజినెసెస్కి, మిలిటరీకి హ్యాపీ ఎండింగ్లా ఉంది, రైట్? కానీ wait, every story has two sides. So ఈ ప్రాజెక్ట్ కూడా డార్క్ సైడ్ ఉంది. ఎందుకంటే దీనివల్ల నూట ముప్పై స్క్వేర్ కిలోమీటర్ల ఫారెస్ట్ని కట్ చేయాలి. అంటే దాదాపు ముప్పై రెండు వేల ఎకరాలు, almost nine point six four lakh trees పోతాయి అన్నట్టు. అందులో leather back turtles, rare birds మాయమైనట్టే. షాంప్మెన్, నికోబర్సే ట్రైబ్స్ కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళు వేటాడి బ్రతికే మనుషులు, ఫారెస్ట్ మీద డిపెండ్ అయి ఉన్నారు. వాళ్ళు ఇంకా ఈ ఐలాండ్లో స్వతంత్రంగా బ్రతకలేరు. ఫారెస్ట్ రైట్స్ యాక్ట్స్ని వయలేట్ చేస్తున్నారు అని ప్రొటెస్టెస్ కూడా అయ్యాయి. ప్లస్ టూ థౌజండ్ ఫోర్ సునామీలో ఈ ఐలాండ్ ఫిఫ్టీన్ ఫీట్ కిందకి పోయింది. సెసమిక్ జోన్లో ఇంత పెద్ద ఇన్ఫ్రా సేఫా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. కట్ చేస్తే హైదరాబాద్లో రీసెంట్గా hcu స్టూడెంట్స్ ఎన్విరాన్మెంటల్ జస్టిస్ కోసం ప్రొటెస్ట్ చేశారు. డెవలప్మెంట్ వర్సెస్ నేచర్ అనే డిబేట్లో వాళ్ళు ఒక వాయిస్ కూడా రైజ్ చేశారు. hcu స్టూడెంట్స్ అంటున్నారు నేచర్ని డిస్ట్రాయ్ చేసే ప్రాజెక్ట్స్ ఎందుకు అని. సేమ్ క్వశ్చన్ గ్రేట్ నికోబార్కి కూడా అప్లై అవుతుంది. Okay, back to the island. ఈ ప్రాజెక్ట్కి ట్వంటీ ట్వంటీ టూలోనే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ వచ్చింది. ట్రీ కట్టింగ్, ల్యాండ్ అక్విజిషన్ ఎప్పుడో స్టార్ట్ అయ్యాయి. కానీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇంకా కలకత్తా హైకోర్టులో కేసెస్ నడుస్తూనే ఉన్నాయి. Environmentalist, opposition parties stop this అని ఫైట్ చేస్తూనే ఉన్నారు. గవర్నమెంట్ అంటుంది ఈ ప్రాజెక్ట్ ఒక హోలిస్టిక్ డెవలప్మెంట్ అని. So friends, Great Nicobar project అనేది డెవలప్మెంట్కి జాక్పాటే, కానీ ఎన్విరాన్మెంట్కి, ట్రైబ్స్కి ట్రాజెడీ మిగిల్చేలా ఉంది. హైదరాబాద్ ఇష్యూ లాగా అన్నమాట. మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్స్లో చెప్పండి.